రేపు గురువారం రోజు రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళతో ఇలా చెయ్యండి. తెల్లవారేసరికి మీ కష్టాలన్నీ కూడా పోయి వద్దన్నా సరేనండి డబ్బు వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. డబ్బుతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఏంటంటే మనకు అంటే తప్పకుండా పనిచేస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక చాలామంది కూడా అండి అంటే చెప్పాలంటే రూపాయి బిళ్ళ పరిహారాన్ని ఆచరించేవారు. కొంత లక్షల్లో కూడా ఈ పరిహారం చేసేసుకుని ఫలితాలు పొందిన వారు ఉన్నారు. మనకు కూడా ఏంటంటే కనుక కొన్ని రకాల కష్టాలు పోవాలన్నా, సమస్యలు పోవాలన్నా, ధనం రావాలన్నా, ఐశ్వర్యం కలగాలన్నా సరేనండి మనం రూపాయి బిళ్ళతో ఏంటంటే కనుక ఇలాంటి పరిహారాలు చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలను మనం చూడగలుగుతాం అనమాట. రూపాయే కదా అనుకుంటాం కానీ రూపాయితో మనం ఎన్నో అద్భుతాలను సృష్టించవచ్చండి. ఒక్క రూపాయి ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. అసలు రూపాయి లేకపోతే లైఫే లేదని చెప్పొచ్చు. రూపాయితోనే మనం బ్రతుకుతున్నాం, రూపాయితోనే మనం ఏంటంటే కనుక మన మనుగడని అంటే సాగిస్తున్నాం కదా. డబ్బు ఉంటే విలువ, డబ్బు ఉంటేనే ఏంటంటే కనుక గౌరవం, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి, ప్రతి ఒక్కరికి తెలిసింది. అలాంటిదే మనం ఏంటంటే కనుక పరిహారం డబ్బుతోనే చేసుకుంటే ఖచ్చితంగా దైవానుగ్రహం కలుగుతుంది. మన కష్టాలు పోవటంతో పాటు మనకన్నీ కూడా మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక గురువారం పూట రాత్రి పడుకునేటప్పుడు చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే రాత్రికి రాత్రి కష్టాలు పోవటం, అలానే కాకుండా కష్టాల నుంచి మనం బయటపడటం, ఇలాంటివి ఏంటంటే చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి మానవ జీవితం అన్న తర్వాత కష్టాలు సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. కష్టాలతో ఏంటంటే చాలామంది కూడా బాధపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం, ఎప్పుడు ఏంటంటే కనుక కష్టాల కూబిలోనే ఉండిపోవటం, ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా. అందుకే మరి మీ కష్టాలు పోవాలన్నా మీకంతా కూడా మంచి జరగాలంటే ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చేసుకోండి. మనం ఏంటంటేనండి గురువారం రోజున అంటే గురువారం అంటే లక్ష్మీవారంగా పరిగణిస్తారు. గురువారం కూడా ఏంటంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజుగానే చెబుతూ ఉంటారు. నియమం అంటూ నిష్టం అంటే నిష్ట అంటూ ఏమీ లేదు. ఆహార నియమాలు కూడా ఏమీ లేవన్నమాట. మీరు నాన్ వెజ్ని తిని కూడా చేసుకోవచ్చు, అలానే కాకుండా దీపం పెట్టకుండా కూడా చేసుకోవచ్చు. ఎలాగైనా సరేనండి పరిహారం అయితే చేసేసుకోవచ్చు అనమాట. దీనికి ఇలా చేయండి అలా చేయండి అని రూల్ లేదనమాట. సింపుల్గా మనం చేసేసుకునే పరిహారం అందరికీ రూపాయి బిల్లు అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసుకోండి. ఇక్కడ ఈ విషయం గుర్తుపెట్టుకోండి, ఇలా చేసుకున్నట్టు ఇలా చేస్తున్నట్టు ఎవరికి చెప్పకండి. ఒకసారికే ఫలితం వస్తుందా అండి అంటే కనుక ఖచ్చితంగా అండి ఇప్పుడు 100లో ఒక 60% మన ఫలితం అయితే పొందగలుగుతాము. 100 కొంత శాతం అంటే ఫలితం రావాలంటే ఒక 2-3 వారాలు చేయాలి. ఏది కూడా మ్యాజిక్ లాగా వెంటనే మనకు పనిచేయదు కదా, కాబట్టి కొంచెం సమయం పడుతుంది. అలానే మీరు భావించుకుని ఏంటంటే మీ కష్టాన్ని తొలగించుకోవటానికి ఇలా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ముందుగా ఏంటంటే మన జీవితంలో ఉండి కష్టాలు ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఇంటి పరంగా కష్టాలు ఉంటాయి, కొంతమందికి ఏంటంటే చెప్పాలంటే కనుక కొంతమందికి అండి ఇలా సుఖాలు అనేవి కరువైపోతాయండి. ఇంకా కష్టాలతో వారి జీవితం నిండిపోతూ ఉంటుందన్నమాట. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు పనికి వెళ్తామండి, బాగా కష్టపడిపోతామండి, బాగా ఏంటంటే కనుక ఇబ్బంది పడతాము.
అంత కష్టపడి ఇంటికి వస్తాం కదండి, ఇంట్లో మనశ్శాంతిగా ఉండాలి, సుఖ సంతోషాలు కలగాలని. ఇంటికి వచ్చేసరికి ఏంటంటే కనుక ఇంట్లో సుఖము ఉండదు, సంతోషము ఉండదు, అసలు ఇబ్బంది అండి. ఒకరికొకరు పడనే పడదు, ఇంట్లో ఏదో ఒక రకంగా సమస్య వస్తుంది, భార్యాభర్తలకు పడకపోవటం ఏదో ఒకటి క్రియేట్ అవుతూనే ఉంటుందండి. మా ఇంట్లో సర్వసాధారణంగా ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. కేవలం చూడండి, మనకు ఉండే కష్టాన్ని తీసేయటానికి ఒక చిన్న రూపాయి బిళ్ళ, అంటే రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక చూడండి ఎంత కష్టాన్ని తీసేస్తుంది, ఎంతలా మనకు అద్భుతం జరిగేలాగా చేస్తుంది, అలానే మనకేంటంటే దైవానుగ్రహాన్ని కూడా కలిగిస్తుంది అనమాట. అందుకే మీరు రూపాయి బిల్లని తీసుకుంటారు కదా, పాలతో కానీ నీళ్ళతో కానీ కడగండి. అలా కడిగితే ఆ రూపాయి బిళ్ళ ఏంటంటే శుద్ధి అయిపోతుంది. అలా శుద్ధి అయిపోయిన తర్వాత ఆ రూపాయి బిల్లని తీసేసుకొని మీరు ఈ విధంగా పరిహారం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుందన్నమాట. మీరు ఏ కష్టమైనా పర్వాలేదు, మీ పర్సనల్గా కావచ్చు, మీ ఫ్యామిలీగా కావచ్చు, మీరు చేసే వ్యాపారాల పరంగా కష్టాలు కావచ్చు, ఏవైనా కావచ్చండి. మీరేంటంటే రూపాయి బిళ్ళకు చెప్పండి. డబ్బుకు ఆకర్షించుకునే గుణం ఉంటుందండి. డబ్బు కాబట్టి ఏంటంటే తొందరగా చెడుని తీసేసుకుంటుందన్నమాట. మనకేంటంటే 10 రూపాయలు రూపాయి తగ్గితే రూపాయి తగ్గినట్టే, లక్షల్లో రూపాయి తగ్గితే తగ్గినట్టే కదా. మరి రూపాయి బిళ్ళకు అంత ప్రాధాన్యత ఇస్తారు. కొంతమంది ఏంటంటే రూపాయే కదా, రూపాయి వల్ల ఏమవుతుంది, రూపాయి వల్ల ఫలితం వస్తుందా అనుకుంటారు. కానీ చేస్తేనే కదా మనకు ఫలితం వస్తుందా రాదా అనేది తెలుస్తుంది. మనం చెయ్యక ముందుకే దేన్ని కూడా మనం జడ్జ్ చేయకూడదండి. ఎందుకంటే దేనిలో ఏ అద్భుత శక్తి దాగుంటుందో మనకు తెలియదనమాట. కాబట్టి మనము అంటే చేస్తున్నాం కదా ఫలితం వస్తుంది అనుకుని మనం చేసామనుకోండి, మనం ఏంటంటే కనుక అక్కడ మనము ఒక 20% ఫలితం పొందేది ఒక 10% అయినా ఫలితం పొందుతాం కదా. చూడండి, మనం ఏం పెద్దగా డబ్బులు కూడా ఖర్చు పెట్టుకోలేదు కాబట్టి మనము మన చేతులతో చేసుకున్నాం, ఫలితం ఉంటుందన్నమాట. ఈ రూపాయి బిళ్ళ ఏంటంటే లక్ష్మీదేవి రూపం అండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకు అలా చెప్పడం జరుగుతుందంటే కనుక ముఖ్యంగా డబ్బు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. డబ్బు అమ్మవారికి ఎంతో ఇష్టం అన్నమాట, ఎంతో ప్రీతికరమైనది. చాలా చాలా ఏంటంటే కనుక డబ్బు అంటే అమ్మవారికి అంటే ఇష్టం కదా, లక్ష్మీదేవి డబ్బు, డబ్బు అంటేనే లక్ష్మీదేవిగా మనం పరిగణిస్తాం. కరెన్సీ రూపంలో లక్ష్మీదేవిని భావిస్తూ ఉంటాం కాబట్టి రూపాయి బిళ్ళ కూడా మనకు అంటే కరెన్సీగానే చెప్పబడుతుంది. రూపాయి బిళ్ళ కూడా డబ్బే కాబట్టి అలా ఏంటంటే శక్తి ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. అందుకే మీరు అన్నం తిన్న తర్వాత రాత్రికి పడుకునేటప్పుడు ఒక రూపాయి బిళ్ళని తీసుకుని దాన్ని శుభ్రం చేసుకోండి. నీళ్ళతో పాలతో దేనితోనైనా పర్వాలేదు. చేసేసుకున్న తర్వాత తడి లేకుండా తుడిచేసుకుని ఆ తర్వాత ఈ రూపాయి బిళ్ళని తీసుకోండి. పడుకునేటప్పుడు గుర్తుపెట్టుకోండి, పరిహారం చేసిన తర్వాత మీరు ఏంటంటే కనుక మళ్ళీ పనులు చేసుకోవటం, అలానే కాకుండా మీరు అంటే తర్వాత చేద్దాంలే అంటే చేసాం కదా తర్వాత పడుకుందాంలే, ఇప్పుడు వాకింగ్ చేద్దాం, ఫోన్ చూద్దాం, టీవీ చూద్దాం, అన్నం తిందాం, ఇదంతా అయిపోయింది కదా అన్నట్టుగా కాదు. అన్ని పనులు అయిపోయాయి, ఇంకా ఏం లేదండి, ఇంకా మేము పడుకుంటామండి, ఇంకా 10 నిమిషాల్లో 5 నిమిషాల్లో అన్నప్పుడు అప్పుడు ఈ పరిహారం చేసుకోండి. అంతేకాని పరిహారం చేసేసి మీరు ఏంటంటే కనుక అంటే అక్కడ పెట్టుకొని ఆ తర్వాత నిద్రించారనుకోండి, ఫలితం ఉండదు కదండి, వేస్ట్ అయిపోతుంది కదా పరిహారం. అందుకే ముందుగానే ఏంటంటే కనుక అన్ని పనులు అయిపోయిన తర్వాత రూపాయి బిల్లని తీసుకుని చేతిలో పట్టుకుని అంటే పిడికిలు బిగించాలి. ఎక్కడ పట్టుకున్నా ఏం కాదు, ఎడమ చేతి కావచ్చు కుడి చేతి కావచ్చు, ఏదైనా ఏం కాదనమాట. ఈ పరిహారానికి ముఖ్యంగా ఇలా పట్టేసుకొని మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని పడుకోండి. అంటే ఇలా పట్టుకోండి, సంకల్పం చెప్పుకోండి. అంటే మీ కష్టాన్ని మీ బాధని ఆ రూపాయి బిల్లకు మీరు చెప్తున్నారనమాట. రూపాయి బిల్ల ఏంటంటే కనుక అయస్కాంతం కంటే కూడా ఫాస్ట్గా అండి, ఏంటంటే మీ కష్టాన్ని కావచ్చు, మీ బాధని కావచ్చు తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్న ఈ రూపాయి బిల్లను మీరు ఏం చేయండి అంటే కనుక మీ దిండు కింద పెట్టి పడుకోండి. దిండు కింద ఒకవేళ మీరు పెట్టుకోలేము, కొంతమంది దిండు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు కదండి. అలా అలవాటు లేదనుకోండి జేబులో పెట్టుకోండి, మీతో పాటు పెట్టుకోండి. ఇంకా మీతో పాటు పెట్టుకుంటే మంచిది. దిండు కింద పెట్టుకున్నా అంతే ఫలితం ఉంటుంది, మీతో పాటు పెట్టుకున్నా అంతే ఫలితం వస్తుందన్నమాట. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఉదయం లేస్తారు కదా, ఇలా లేవటంతోనే అంటే మనము ఇది గురువారం చేసుకుంటే రాత్రికి శుక్రవారం రోజు ఎలాగో శుక్రవారం దాన ధర్మాలు చేస్తాం. మన ఇంటికి భిక్షం తీసుకునే వాళ్ళు వస్తూ ఉంటారు. కొంతమంది ఇళ్ళలోకి వస్తారు, కొంతమంది ఇళ్ళకి రారు. ఒకవేళ రాకపోతే మీరు బయటికి వెళితే రూపాయి బిల్లని పేదవారికి ఇచ్చేయండి. లేదు మా ఇంటికి వస్తారంటే కనుక ఇవ్వండి. అంటే రూపాయి బిల్లని ఇవ్వాలా, ఇంకా దానికి తోడు ఇంకేం ఇవ్వకూడదంటే మీ ఇష్టం అండి. ఆ రూపాయికి ఇంకొక రూపాయి కలిపి ఇవ్వండి. లేదంటే కనుక ఆ రూపాయికి ఇంకా మీరు ఏదైనా సరే ఇవ్వాలనుకుంటే ఆ రూపాయి కూడా ఇచ్చేయండి, మీరు ఇవ్వాలనుకున్నది కూడా ఇచ్చేయండి. కానీ మీ దగ్గర పెట్టి పడుకున్న రూపాయి బిల్లను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోండి, తారుమారు చెయ్యకండి, మీ దగ్గర ఉంచుకోకండి. అదేంటంటే కనుక సంకల్పం మనం చెప్పాం కాబట్టి తీసేసుకుంటుంది. ఆ చెడంతా కూడా ఏర్పడుతూ ఉంటుందండి. పడుకున్న తర్వాత ఖచ్చితంగా ఎంతో కొంత చెడు మనని ఇబ్బంది పెడుతూ ఉంటుంది, బాధ పెడుతూ ఉంటుంది. మనలో ఏంటంటే కనుక ఉండే సమస్య కావచ్చు, కష్టం నష్టం కావచ్చు, తీసేయటానికి ఏంటంటే కనుక రూపాయి బిళ్ళ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మన కష్టాలను బాధలను తీసుకొని మనకేంటంటే కొంచెం రిలీఫ్ కలిగించి మనకుండే ఇబ్బందులన్నీ కూడా తీసేయడానికి రూపాయి బిళ్ళ పరిహారం పనిచేస్తుంది అనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళను మీరు అంటే దానం చేసేస్తే సరిపోతుంది. ఇలా చేసేసుకుంటే ఏంటంటే కనుక కష్టాలకు పులి స్టాప్ అనేది పడిపోతుంది. తెల్లవారేసరికి మీరు అద్భుతాలు చూస్తారు. అద్భుతాలను చూసేసి ఏంటంటే ఆశ్చర్యపోతారనమాట. అంటే మంచి ఫలితం ఉంటుందండి, చెడు ఫలితం అనేది రాదనమాట. చాలా వరకు కూడా మంచి ఫలితం అనేది మీకు కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఎవరికైతే అధికంగా విపరీతంగా కష్టాలు వస్తున్నాయని బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ఒక్కసారి ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. మార్పు అనేది మీరే చూసి ఆశ్చర్యానికి గురవుతారనమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఫలితాన్ని మీరు అంటే చూడగలుగుతారు, దైవానుగ్రహాన్ని కూడా కలిగించుకోగలుగుతారు. ఇది చేసుకున్న తర్వాత మనకి ఏంటంటే కనుకనండి ఆశ్చర్యపోతామండి. అంటే మనకు తెలిసిపోతుందన్నమాట, ఫలితం వచ్చిందా రాలేదనేది మనం అంచనా వేసుకోవచ్చు, మనం చూసుకోవచ్చు అనమాట. అలా ఏంటంటే మనము అంటే కనుక్కోవచ్చు అని చెప్పొచ్చు. ఇక ఈ పరిహారం అయితే ఎవరికి చెప్పకండి, చెప్పకుండా చేసేసుకోండి, ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంకొక పరిహారం. ఇదేంటంటే కనుకనండి విపరీతంగా భరించలేమండి, కష్టాలు చాలా భరించలేని కష్టాలతో బాధపడుతున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు గురువారం పూట ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి. ఇది కూడా చాలా చిన్న పరిహారం. అంటే పీకల్లోతు కష్టాల్లో ఉన్నామండి, కష్టాలతో మా జీవితం నిండిపోయింది అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకు ఉపయోగపడే పరిహారం అండి. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. మందారాకుతో చేసుకోండి. మందారాకని కాదు, ఇక్కడ ఏంటంటే మీరు మందారాకు ప్లేస్లో రావి ఆకు తీసుకోవచ్చు, మందారాకు తీసుకోవచ్చు, లేదంటే కనుక నల్ల ఉమ్మెత్త ఆకు తీసుకోవచ్చు, మర్రి ఆకు కూడా తీసుకోవచ్చు. మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో ఆకును తీసేసుకోండి, సరిపోతుంది. మందార ఆకు దొరికితే కొంచెం పెద్ద సైజులోది, ఏ ఆకు దొరికినా పర్వాలేదు, పెద్ద సైజులో ఆకుండే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీ కష్టాలు కదా, మన ఇళ్ళల్లో ఏంటంటే కనుక తులసి కోట ఉంటుంది కదండి. తులసి కోట ఏంటంటే ప్రతి నిత్యం కూడా పూజలు అందుకుంటూ ఉంటుంది. అక్కడ మనం పూజ చేస్తూ ఉంటాం. అలానే కాకుండా అంటే అమ్మవారిని పూజించుకుంటాం. లక్ష్మీదేవి రూపం కదా, మన ఇంట్లో కూడా ఒక భాగం అన్నట్టే కదండి. మన పూజ గదిలాగే భావిస్తాం తులసి కోటను కూడా. అలా అక్కడ ఏంటంటే కనుక దేవతలు దేవుళ్ళు ప్రవేశిస్తూ ఉంటారు. మనం చాలా కష్టాల్లో ఉన్నాం, చాలా బాధల్లో ఉన్నాం. ఎన్ని కష్టాలంటే కనుకనండి మేము ఎన్ని పరిహారాలు చేసుకున్నా కానీ ఏం ప్రయోజనాలు లేవండి. ఎందుకో మాకు అర్థం కావటం లేదు, ఇన్ని కష్టాల్లో మేము ఎందుకు పడిపోయాం, అసలు మాకెందుకు ఇన్ని కష్టాలని అనుకుంటారు కదా. అంటే చాలా వరకు కూడా అండి నరకాలు అనుభవిస్తున్నాం, డబ్బు లేక నరకం చూస్తున్నాం. అంటే రాళ్ళను కొట్టినా కానీ డబ్బు రావటం లేదండి, అంత కష్టపడుతున్నాము, ఒళ్ళు హూనమైపోతుంది. కానీ మా కష్టానికి తగ్గట్టుగా ప్రతిఫలం అయితే లేదు. విపరీతంగా కష్టాల్లో మునిగిపోయాం, చాలా పరిహారాలు కూడా చేసుకున్నాం, పెద్దగా ఫలితాలు అయితే రాలేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మార్పుని మీరే చూస్తారనమాట. మీ కళ్ళతో మీరేంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారండి పరిహారం చేసిన తర్వాత. అంటే రెండు పరిహారాలు కూడా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, రెండు పరిహారాలు కూడా ఫలితాలను తెచ్చిపెడతాయి, తేవని కాదు. కాకపోతే మనం ఎంత నమ్మకంగా చేశామా అనేది అక్కడ పాయింట్ అనమాట. కాబట్టి మీరు ఇదైనా చేసుకోండి, అదైనా చేసుకోండి. ఎక్కువగా కష్టాలుంటే మందారాకు పరిహారం చేయండి, అంటే ఆకుతో చేసుకోండి. తక్కువగా ఉన్నాయి కొంచెం పర్వాలేదు అనుకుంటే మాత్రం రూపాయి బిళ్ళతో చేసుకోండి. అంటే మీకు ఏది చేయాలనిపిస్తే అది చేయండి, ఇదే చేయండి, ఇలాగే చేయండి, అలా చేయండి అని కాదు. రెండింటికి కూడా ఎలాంటి నియమాలు అయితే లేవనమాట. ఆకు తీసుకుంటున్నాం కాబట్టి ప్రకృతి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. కొన్ని ఆకుల్లో ఏంటంటే కనుక అతీత శక్తులు ఉంటాయండి, దైవానుగ్రహం కూడా ఉంటుందన్నమాట. కొన్ని ఆకులు ఏంటంటే కనుకనండి అద్భుతాలను సృష్టిస్తాయన్నమాట, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. ఆకే కదా అనుకుంటాం కానీ ఆకు వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉంటాయంటే కనుక మీరు చెబితే నమ్మరు. ఆకు మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది, మానవుడికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. మానవ జీవితంలో ఉండే కష్టము నష్టాన్ని తీసేయటానికి ప్రకృతి నుంచి లభించే ఆకులు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఆకును తీసేసుకునేటప్పుడు ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి. పచ్చని వృక్షం కాబట్టి సంకల్పం చెప్పుకుని ఆకును తీసుకుంటేనే మంచిది. మనం ఏమనుకుంటామంటే ఆ ఆకు తెచ్చుకున్నాం కదా ఇంకా చేసుకుందాంలే పరిహారం అంటాం, కానీ అది పనిచేయదండి. అందుకే మీకు ఏంటంటే మీరు చేసుకునే పరిహారాలు పెద్దగా మీకు ఫలించవు, అవి ఫెయిల్ అయిపోతూ ఉంటాయి, వాటి వల్ల మీకు ఇబ్బంది కలుగుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక లాభం పొందాలంటే ఖచ్చితంగా సంకల్పం చెప్పుకుని ఆకుని తెచ్చుకోండి. అలా తెచ్చేసుకుని పరిహారం అనేది చేసుకోండి. అలా మనము అంటే అడిగి ఆకును తెచ్చుకుంటున్నాం కాబట్టి ఆ వృక్షం ఏంటంటే కనుక శపించదండి, అనుగ్రహిస్తుందన్నమాట. అలా అనుగ్రహించిన ఆకుతో మనం పరిహారం చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా మనకు ఫలితం వచ్చినట్టే కదా. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక తులసి కోటలో నుంచి కొంచెం అంటే ఇలా ఇక్కడ చెప్పే విధంగా ఏంటంటే కనుక కొంచెం అంత మట్టిని తీసుకోండి. అంటే ఒక టీ స్పూన్ అంత మట్టిని తీసుకుని దానిపైన అర స్పూన్ అన్ని బియ్యం పోసేసి దానిపైన ఏంటంటే కనుక మీరు బెల్లం ముక్క పెట్టేసి కుంకుమ పసుపు పోసేయండి. ఇలా పోసేసిన తర్వాత మీ కష్టం ఏదైతే ఉంటుందో మట్టికి అలానే కాకుండా బియ్యానికి బెల్లానికి కుంకుమ పసుపు ఉంటాయి కదా, వాటిని అంటే చేతిలో పట్టుకోవాలి. ఆకుని పట్టేసుకున్న తర్వాత సంకల్పం చెప్పుకోవాలండి. ఏ కష్టంతో ఎక్కువగా సఫర్ అవుతున్నారో, ఏ కష్టం మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పదే పదే ఆ కష్టం వస్తుందో, ఆ కష్టం వల్ల మీరు నరకం చూస్తున్నారు కదా, దాని గురించి మీరు సంకల్పం చెప్పుకోండి. మిగతా అవన్నీ కూడా చెప్పకండి. ఏదైతే మీకు ఇంపార్టెంట్ అదొకటి మాత్రమే చెప్పండి. అలా చెబితేనే తొందరగా ఫలితం వస్తుందండి. మనం ఏం చేస్తామంటే కనుక తొందర తొందరగా మాకు కష్టాలన్నీ పోవాలి, మాకు సుఖాలు రావాలి, మాకు మంచి జరగాలని మనం తొందరలో ఏం చేస్తాం తెలుసా, అన్నీ చెప్తాం. అందులో ఏది కూడా పనిచేయదనమాట. అందుకే మీరు అలా చేయకండి, ఒకటి మాత్రమే చెప్పుకోండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకు వ్యాపారం ఉంది, అది సాగటం లేదు, ఇది ఒక మాకు పెద్ద కష్టం అండి, ఈ వ్యాపారం సాగకపోతే మాకు చాలా నరకం అండి, ఇది నడిస్తేనే మా ఇల్లు గడుస్తుంది, మాకు ఇది నడిస్తేనే మాకు అంత మంచి జరుగుతుంది అనుకుంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీరు అదొకటే చెప్పుకోండి, అంతేకాని 10 అన్నీ చెప్పుకుంటే వేస్ట్ కదా. చిన్న చిన్నవి మనం కూడా తీర్చుకోగలుగుతాం కదండి. పెద్ద పెద్ద దైవం ముందు పెట్టుకుంటేనే దైవం అనేది దానికి పరిష్కారం అనేది దేవుడు చూపిస్తూ ఉంటాడనమాట. అలానే ఈ పరిహారం కూడా అని చెప్పొచ్చు. ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఆకుని తీసుకెళ్ళండి. అంటే మట్టి కింద పడకుండా, బియ్యం కింద పడకుండా, అలానే కాకుండా అందులో పెట్టిన చిన్న బెల్లం ముక్క, మరి పెద్దగా ఏం పెట్టుకోకండి, చిన్న బెల్లం ముక్క, అలాగే వచ్చేసి ఇక ఈ బియ్యము ఇవన్నీ కూడా పెట్టండి. పెట్టిన తర్వాత సంకల్పం చెప్పిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక తీసుకెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పెట్టండి. చెట్టు మొదట్లో మాత్రమే పెట్టుకోండి, చెట్టు మొదట్లో మాత్రమే పెట్టాలి. ఏ చెట్టు అయినా పర్వాలేదు, అదేంటంటే కనుక పిచ్చి మొక్క అయినా పర్వాలేదు, ఏదైనా సరేనండి, పచ్చని వృక్షమే ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. చిన్నదా పెద్దదా అనేది మ్యాటర్ కాదు, ఏ చెట్టు అయినా పర్వాలేదు. అక్కడ తీసుకెళ్ళి పెట్టేసి ఏంటంటే కనుక మాకు మంచి జరిగి కష్టం పోతే చాలు, అంతకు మించి ఇంకా మాకేం వద్దన్నట్టుగా మీరు వెళ్ళేసి రండి. అలా చూడండి. పెట్టేసి వచ్చిన తర్వాత ఏంటంటే ఆ కష్టానికి తగ్గట్టుగా మీకు 24 గంటలు గడవక ముందుకే ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. అంటే ఒక దారి ఆ భగవంతుడు చూపిస్తారు, ఆ దారిలో మనం వెళ్ళటం వల్ల మన కష్టానికి ఫుల్ స్టాప్ అనేది 200% పడిపోతుంది. మీరే ఆశ్చర్యానికి గురవుతారు. ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ పరిహారం చేసుకుంటారు. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. దైవానుగ్రహాన్ని కలిగించుకుని మీకుండే కష్టాన్ని తొలగించుకోండి.